Kurnool జిల్లా సంజామల మండలం ముక్కామల్ల గ్రామ సమీపంలోని అల్వకొండ క్రాస్ రోడ్డు వద్ద శ్రీ కాశిరెడ్డి నాయన ఆరాధన మహోత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ ఉత్సవాల్లో భాగంగా ఒంగోలు జాతి రాష్ట్ర స్థాయి ఎద్దుల బల ప్రదర్శన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ పోటీలను టీడీపీ నాయకులు మంచాల మద్దిలేటిరెడ్డి ఆధ్వర్యంలో ఈ పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని రాతిదూలం బండ లాగుడు ఎద్దుల పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు మంచాల మద్దిలేటి మాట్లాడుతూ సాంప్రదాయ క్రీడలైన ఎద్దుల పోటీలను ఇంత భారీగా నిర్వహించడానికి సహాయ సహకారాలు అందించిన మంత్రికి ఆయన కృతజ్ఞతలు తెలిపారు.
సంభూతుడు కాశిరెడ్డి నాయన ఆరాధన ఉత్సవాల సందర్భంగా రాష్ట్ర స్థాయి ఒంగోలు బల ప్రదర్శనలు నిర్వహించడం ఇక్కడ ఆకుమల గ్రామం దగ్గరలో ఆలకొండ క్రాస్ మధ్యలో జరుగుతున్నాయి. ఎప్పుడూ లేని ఈసారి మాత్రం భోజనాలతో సహా, ఇంతకుముందు ప్రతి సంవత్సరం పెట్టేవాళ్ళు, కానీ భోజన వసతి లేదు. ఈసారి భోజన వసతి అన్నీ మన క్రీస్తు శేషులు మూసాని నారాయణ రెడ్డి గారి కుమారులు చంద్రశేఖర్ రెడ్డి, కేశవరెడ్డి వాళ్ళ గ్రామస్తులు అంతా కలిసి ఈరోజు బ్రహ్మాండంగా ఏర్పాటు చేయడం జరిగింది. రైతులకు ఉత్సాహభరితంగా, చూసే వాళ్లకు వినోదంగా మంచి కార్యక్రమం, ఎవరికి బోరు కొట్టకుండా అన్ని కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగినది. గౌరవనీయులు మీ మినిస్టర్ గారు బీసీ జనార్దన్ రెడ్డి గారు ప్రారంభోత్సవం కూడా చేయడం జరిగినది. కాబట్టి వారికి కూడా మేము కృతజ్ఞతలు తెలుపుకుంటూ, రైతులకు, ఇక్కడికి వచ్చిన రైతులకు, ఈ కార్యక్రమం నిర్వహించిన వారి పెద్దలకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ 2025 ఫలితాల్లో ఆల్ కేటగిరీలో 13, 17, 38 వంటి 100లోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో 161, 253, 323, 515, 546, 563, 804, 955, 962 వంటి 1000లోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే 386కు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా 2900కు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి. Narayana medical academy, Nellore.